Welcome to J7TV NEWS. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలో యూరియా కోసం రోడ్డెక్కిన మహిళా రైతులు. తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో యూరియా కొరతను వెంటనే తీర్చి ప్రతి రైతుకు యూరియా బస్తాలు అందించాలని డిమాండ్. వనపర్తి నియోజకవర్గం గోపాలపేట మండల కేంద్రంలో యూరియా కోసం రోడ్డెక్కిన రైతులు.
మేము ఇందిరమ్మ ఇండ్లు అడగలే, తులం బంగారు అడగలే, 2500 అడగలే. మమ్మల్ని వరి నాటుకోమన్నారు. ముందే చెప్తే మేము వరి నాటం, మాకు యూరియా సంచులు అవసరం. ఆ? మాకు చాలా అలవాటు పెట్టుకొని గాడి పాలు దాకా ఉంటున్నాడు. ఏం చేయాలి సార్? మాకు యూరియా సంచులు కావాలి.
కావాలంటే వాళ్ళు అడుగుతాం, చేస్తాం. కానీ అలా ఉన్నది చెప్పితే మీకు అది ఉంటుంది. కానీ
అందరికి కావాలి సార్, ఒక్కరికి కాదు ఇది.
అలా లేనప్పుడు ఏం
లేదు, తేవాలి, మాకు కావాలి యూరియా.
తేవాలంటే అది
మాట్లాడు, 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 నువ్వు మాట్లాడేది మాట్లాడు.
మాకు యూరియా కావాలి సార్. మేమేమి తులం బంగారు అడుగుతలేము, ఇల్లు అడుగుతలేము. మమ్మల్ని ఎందుకు నాటుకోమన్నాడు? మమ్మల్ని ఎందుకు నాటుకోమన్నాడు? ముందే చెప్తే నాటం మేము. ఆ? సాదాగాన్ని ఎందుకు చేసుకోవాలి పెళ్ళని? దానికి రేఖలు తేవాలి, జాకెట్ తేవాలి, తెంగలేను. యూరియా సంచి తేవాలి మాకు. మేమేం చేయాలి పంట అయిపోయినాక? ఏం చేయాలి? ఇట్లా ఉంది కాపురం, రేవంత్ రెడ్డి కాపురం ఇట్లా ఉంది సార్.